ప్రేరణ ఐశ్వర్యాన్ని పిలిచి, రా ఐషు, మనం వెళ్ళి నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం అని చెప్పి అక్కడ ఉన్న ప్రేరణ ఐశ్వర్య వాళ్ళిద్దరూ కూడా ఘన వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరి ముందే వాళ్ళ నాన్న రాజశేఖరం దగ్గరకు వెళ్ళి హ్యాపీ బర్త్డే టు you నాన్న అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా రాజశేఖరంకి విష్ చేస్తూ ఉంటారు. అది చూసి ఘన అలాగే వాళ్ళమ్మ ఏం చెయ్యలేక మౌనంగా ఉండి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక ఘన అయితే అన్నీ మూసుకొని అతనైతే చచ్చినట్టుగా అక్కడే అలా నిలబడి ఉంటాడు. ఇక రాజశేఖరం చేతిలో అక్షింతలు వేసి, ఇదిగోండి నాన్న, మా ఇద్దరిని ఆశీర్వదించండి అని చెప్పి ప్రేరణ అలాగే ఐశ్వర్య వాళ్ళిద్దరూ కూడా రాజశేఖరం కాళ్ళకి దండం పెట్టబోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే రాజశేఖరం చేతిలో ఉన్న అక్షింతలు ఇలా వేయబోతూ ఉంటుంది. ఇక ఘన వాళ్ళు చూడకపోయేసరికి అక్కడ ఉన్న సుధా అడ్డుగా నిలబడతాడు. అడ్డుగా నిలబడటంతో రాజశేఖరం చేతిలో అక్షింతలు అయితే అలా పడేలా వాళ్ళ అమ్మ చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే అలా వాళ్ళిద్దరి తలల మీద కూడా అక్షింతలు పడేలా చేస్తుంది. ఇక రాజశేఖరం అయితే వాళ్ళిద్దరు కూతుర్లను చూసి కళ్ళల్లో కన్నీళ్ళు అయితే వస్తూ ఉంటాయి. ఇక రాజశేఖరం వాళ్ళిద్దరు కూతుర్లని ఆశీర్వదిస్తాడు. హ్యాపీ బర్త్డే టు you నాన్న అని చెప్పి ఐశ్వర్య అలాగే ప్రేరణ వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ నాన్నకు విష్ చేస్తారు. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ వాళ్ళ అమ్మ అయితే ఇదంతా చూసి చాలా సంతోషిస్తుంది. ఇక ప్రేరణ అలాగే ఐశ్వర్య వాళ్ళిద్దరూ కూడా ఘన ముందే ఘన కళ్ళ ముందే వాళ్ళ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ఘన ఏం చెయ్యలేక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఆశీర్వాదం తీసుకున్నాక ప్రేరణ వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటుంది, నాన్న ఈసారికి ఇలా మేమే నీ దగ్గరకు వచ్చి ఆశీర్వాదం తీసుకున్నాం, కానీ మళ్ళీసారి ఇలా జరగకూడదు నాన్న, మీరే వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలి, మీరు మీ కూతుర్లు మేము అని ఈ ప్రపంచానికి తెలిసేలా చెయ్యాలి నాన్న అని చెప్పి ప్రేరణ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఘన ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఘన అయితే చాలా సీరియస్గా ప్రేరణ వైపు చూస్తూ ఉంటే అలా ప్రేరణ అయితే ఇలా అంటూ ఉంటుంది, మా నాన్న ఏంటో మాకు తెలుసు, మా నాన్న ఒక్కసారి స్పృహలోనికి రావాలి, అప్పుడు చెబుతాను మీ అందరి సంగతి అని చెప్పి ప్రేరణ అంటుంది. ఆ మాట విని ఘన అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక ఏమీ అనకుండా ఘన మౌనంగా తన కోపాన్ని దిగమింగుకొని అక్కడే అలా నిలబడి ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ప్రేరణ అయితే వాళ్ళ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకోవడంతో చాలా సంతోషిస్తుంది. ఇక ప్రేరణ ఐశ్వర్య వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతలో అటుగా సిద్ధార్థ్ వస్తూ ఉంటాడు. సిద్ధార్థ్ వచ్చి అక్కడ ఉన్న ఘనాన్ని చూసి, ఏంటి వీడు ఎక్కడ ఉన్నాడు, వీడితో ఇప్పుడు పెట్టుకున్నానంటే నాకు టైం వేస్ట్ అవుతుంది, వీడు అసలే మూర్ఖుడు అని చెప్పి సిద్ధార్థ్ అయితే ప్రేరణ వాళ్ళు ఉన్నారా అని చెప్పి మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటాడు. ఇక ప్రేరణ వాళ్ళ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకోవడంతో అక్కడ ఉన్న సిద్ధార్థ్ అది చూసి, ఏంటి ఏంటో వీళ్ళ బంధం వీళ్ళ బంధం నాకు ఎప్పటికీ అర్థం కావటం లేదు. ఈ ఘన ఏమో ఆ ప్రేరణని ఎప్పుడూ తిడుతూ ఉంటాడు, వీళ్ళు వాళ్ళ నాన్న వీళ్ళ నాన్న ఒక్కటేగా ఒక్కరే అని ప్రవర్తిస్తారు, అసలు ఏంటో వీళ్ళ బంధం అని చెప్పి సిద్ధార్థ్ అయితే అనుకుంటూ ఉంటాడు.